Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. బంగారు నంది బహుమతులు వల్లూరు ఫౌండేషన్ ఆధ్వర్యంలో పాల్గొన్న బీసీ కమిషనర్ చైర్మన్ వకుళాభరణం కృష్ణమోహన్. హైదరాబాద్ నివాస్ న్యూస్. హైదరాబాద్ రవీంద్ర భారతిలో వల్లూరు ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆదివారం నాడు బంగారు నంది అవార్డ్స్ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పర్యావరణ కవి సమ్మేళనం మరియు సమాజ సేవ అంచేస్తున్నటువంటి సంఘ సేవ మరియు చిత్ర పరిశ్రమకు సంబంధించిన వల్లూరు ఫౌండేషన్ అధ్యక్షులు శ్రీనివాసరావు. ఈ కార్యక్రమం ప్రపంచ రికార్డు సాధించిన రవీంద్ర భారతిలో నిర్వహించిన కార్యక్రమం. బీసీ కమిషనర్ చైర్మన్ వకుళాభరణం కృష్ణమోహన్ మరియు సంఖ్యాశాస్త్ర నైపుణ్యులు దైవజ్ఞ శర్మ శ్రీనివాసరాజు, సినీ నటుడు తిరుపతయ్య ఈ కార్యక్రమంలో పాల్గొని రమేష్ కు బంగారు నంది పురస్కారాలను అందజేయడం జరిగింది. రమేష్ మాట్లాడుతూ అవార్డు రావటం పట్ల మరింత బాధ్యత పెరిగిందని, చిత్రసీమకు మరిన్ని సేవలు అందిస్తానని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా వల్లూరి ఫౌండేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఫిట్నెస్ విషయంలో మనకు అన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా చెప్తున్నారు. వారికి, అనుప్రసాద్ గారికి మన ఫౌండేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇప్పుడు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని చేసుకున్న తర్వాత మన ముఖ్య అతిథి కృష్ణమోహన్ సార్ మాట్లాడి తర్వాత అవార్డు కార్యక్రమానికి మనం స్టార్ట్ చేసుకుందాము. జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం.